నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఎట్టకేలకు PC Ghosh commission, ఆ కమిషన్ గడువు పెంచింది. గడువు ఒక 2 నెలలు పెంచింది నిన్న గవర్నమెంట్. సో గడువు పెంచింది అంటే ఆల్మోస్ట్ జూలై 31 వరకు గడువు పెంచిన తర్వాత భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుకి, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి టి హరీష్ రావుకి, అట్లాగే మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఈటెల రాజేందర్కి, వీళ్ళ ముగ్గురికి నోటీసులు ఇష్యూ చేసింది. కాళేశ్వరానికి సంబంధించి విచారణకు హాజరు కమ్మని. జూన్ 5న కేసీఆర్ని, జూన్ 6న హరీష్ రావుని, జూన్ 9న ఈటెల రాజేందర్ని హాజరు కమ్మని ఆదేశాలు ఇచ్చింది. సరే, వీళ్ళు పర్సనల్గా అటెండ్ అవుతారా, లేదు వాళ్ళు ఒక నోట్, I mean దాన్ని ఏమంటారంటే ఒక వివరణ, ఒక ఎక్స్ప్లెనేషన్ డైరెక్ట్గా కమిషన్కి పంపుతారా, ఇంకేం చేస్తారనేది we have to wait and see. 99% KCR హాజరు కాకపోవచ్చు, ఎందుకంటే ఆయన దీన్ని చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. యూజువల్గా కేసీఆర్ దేన్ని అంత ఈజీగా తీసుకునే మనిషి కాకుండా he may not attend. And probably ఆ కేసీఆర్ కనుక ఏదన్నా ఒక వివరణ, ఒక ప్రకటన చేసి దాన్ని వాళ్ళకి పంపితే they may accept it as commission may accept it as it is his reply for his query, for their queries. తాము అడగదలుచుకున్న అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానంగా దీన్ని కూడా పరిగణిస్తారు. హరీష్ రావు ఆల్రెడీ ఇంతకు ముందు 1-2 సార్లు మేము కమిషన్ విచారణ ఎదుర్కోవడానికి రెడీ అని బహిరంగంగా ప్రకటించారు. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మేము ఏం చేసాము, ఎలా చేసాము, దాంట్లో ఏ తప్పులు ఎలా జరగలేదో చెప్పుకోవడానికి మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, వీటిని ప్రకటిస్తాం, వీటిని వివరిస్తాము, కమిషన్ ఆదేశిస్తే, కమిషన్ డైరెక్ట్ చేస్తే అన్నాడు. బహుశా ఆయన రావచ్చు. అంటే ఈటెల రాజేందర్ కూడా ప్రస్తుతం రాజకీయంగా విభేదించి తప్పనిసరి పరిస్థితుల్లో భారత రాష్ట్ర సమితి నుంచి బయటకు వచ్చి బీజేపీ పంచని చేరాడు. ఆయన బేసిక్గా లెఫ్టిస్ట్, ఇప్పుడు రైట్ పార్టీ గొడుగు నీడన ఉన్నాడు. ఆయన వామపక్ష భావాలు ఇంకోటో ఇంకోటో పూర్తిగా వదులుకున్నాడు అనే భావన నాకు లేదు, అనే ఫీలింగ్ నాకు లేదు. కానీ షూర్గా భారత రాష్ట్ర సమితితో మాత్రం పూర్తిగా విభేదించాడు. అయితే అప్పట్లో జరిగిన వ్యవహారాల విషయంలో ఆయన పూర్తిగా నోరు తెరుస్తాడా, సగం సగం మాత్రమే వివరిస్తాడా? We have to wait and see ఇక్కడ కూడా. ఎందుకంటే గత తప్పుల విషయంలో ఆయన ఏమాత్రం ఓపెన్గా బయటికి వచ్చినా ఆయనకు సంబంధించిన చాలా విషయాలు భారత రాష్ట్ర సమితి తవ్వే అవకాశం ఉంది. అంటే ఆ వెనకాల ఏముంది ఏమిటి అంటే ఆయన వెనకాల ఏమైనా ఉన్నాయా అని ఎవరైనా అడిగితే నేను అర్జెంటుగా సమాధానం చెప్పలేను. కానీ but surely for any politician there will be something which is not public. Not only politician, for every individual. ప్రతి ఒక్కరికి బయటకు రాని కొన్ని అంశాలు ఉంటాయి, బయటకు చెప్పడానికి ఇష్టపడిన కొన్ని అంశాలు ఉంటాయి. వాటి నేపథ్యంలో ఆయన ఈ విషయంలో మౌనంగా ఉంటారా లేదా ఆయన ఓపెన్ అవుతాడా? ఓపెన్ అయితే అంటే ఈ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఏ పేమెంట్స్ చేశారు, ఎలా చేశారు, ఆ పేమెంట్స్ చేసినప్పుడు పాటించాల్సిన నిబంధనలన్నీ పాటించారా లేదా, ఇవన్నీ ఆయన చెప్పాల్సి వస్తుంది. ఆయన ఏవి ఎంతవరకు చెప్తాడు, చెప్పడా చెప్పడా అనేది will wait and see. అయితే వీటన్నిటికీ మించి కేసీఆర్ చాలా సందర్భాలు కేటీఆర్ చెప్పాడు, హరీష్ రావు చెప్పారు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురు చెప్పారు. ఒకటి వీళ్ళు చెప్పింది ఏమిటంటే కేసీఆర్ ఒక ఇంజనీర్లా కష్టపడి I sweat my brain అని అన్నాడు ఒక చోట. అంటే అంత మథనం చేసి ఈ ప్రాజెక్ట్ కట్టించాను అన్నాడు, కట్టాను అన్నాడు. సో ఈ ప్రాజెక్టులో జరిగిన తప్పులకి ఆయనే బాధ్యత వహిస్తాడా లేదా? రెండు, కొన్ని టెక్నికల్గా చెయ్యకూడని అంశాలు చేశారు వీటిలో, ఈ ప్రాజెక్టులో టెక్నికల్గా చేయకూడని అంశాలు చేశారు అని ఎన్డీఎస్సీ చెప్పింది. అలాగే కాళేశ్వరం ముందు హాజరైన అధికారులు కూడా పై వాళ్ళు చేయమంటే చేసాము, as the government told we have followed the instructions అని చెప్పారు. అంటే ఆ రోజు గవర్నమెంట్ అంటే అటు కేసీఆర్, హరీష్ రావు మాత్రమే ఇరిగేషన్ ప్రాజెక్ట్కి సంబంధించినంత వరకు. సో వీళ్ళు చెప్పారు కనుక మేము చేసాము అని ఆ రోజు అధికారులు చెప్పారు కనుక ఆ అధికారులు మాకు సరిగ్గా చెప్పలేదు కనుక వాళ్ళు చెప్పేది మేము ఫాలో అయ్యాము అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి బ్లేమ్ వాళ్ళ మీకు దోసేస్తారా? లేదు. Yes, with a good intention we did that, somewhere it went wrong అని చెప్తారు. అంటే there is something different. అంటే ఒకటి అధికారుల మీద బ్లేమ్ చేసి వాళ్ళ మీదకి దాన్ని తోసేయడం ఒక ఎత్తు. రెండోది, ఎస్ ఇది మేమే చేసాము, మేము ఇట్లా జరుగుతుందని అనుకోలేదు, our intentions are serious, with a very very serious intention, తెలంగాణకి మేలు జరగాలి, అతి త్వరగా జరగాలి అనే ఉద్దేశంతో మేము పనిచేసాము, పొరపాటు జరిగింది, there is no wrong intention at all అని ఏమైనా చెప్తారా? తెలియదు. అంటే ఇవన్నీ క్వశ్చన్సే. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ బహుశా జూన్ 10వ తారీఖు తర్వాత కొన్ని ఆన్సర్స్ రావచ్చు. అన్ని ఆన్సర్స్ వస్తాయా లేదా ఫర్దర్గా ఇది ఏమన్నా వేరే వైపుకి తీసుకుంటుందా? We have to wait and see. But an interesting development. AVADHANAM.